Hi hello friends, welcome to back our channel. ఈరోజు వీడియోలో ఎక్కువగానే యూజ్ అయ్యే టిప్స్ షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని టిప్స్ మీకు బాగా హెల్ప్ అవుతాయండి. టిప్ నెంబర్ వన్ అండి, ఇంట్లో కరెంట్ లేనప్పుడు మనం క్యాండిల్ని వెలిగిస్తాం కదండి, ఎక్కడంటే అక్కడ పెడతామండి. దీని నుంచి ఏమేమవుతుంది అంటే క్యాండిల్ అంతా కరిగి అది టైల్స్ పైన కింద పడుతుందండి. చూడండి, మనము ఈ విధంగా షార్ప్గా ఉండే వస్తువుల నుంచి క్లీన్ చేస్తుంటామండి. అప్పుడు స్క్రాచెస్ అనేది పడుతుందండి. ఆ విధంగా చేయకుండా నేను ఇక్కడ కొన్ని వేడి నీళ్లు తీసుకుంటున్నానండి. చూడండి, వేడి నీళ్లు వేయడం వలన మైన పూర్తి కరిగే అది అంతా కూడా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనము వేడి నీళ్ళు యూజ్ చేయడం వలన చల్లిన ప్లేస్లో క్లీన్ చేసుకోవచ్చండి. కొంచెం కూడా స్క్రాచెస్ అనేది కాదండి, బాగా ఈజీగా క్లీన్ చేయవచ్చండి. టిప్ నెంబర్ టూ అండి. చూడండి, నేను ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నానండి, సేఫ్టీ పిన్ తీసుకున్నానండి. అలాగే ఈ సేఫ్టీ పిన్ లోపల రబ్బర్ బ్యాండ్ వేసుకుని ఇది మనం యూజ్ చేసే హ్యాండ్ బ్యాగ్ లోపల పిన్ చేసుకుంటున్నానండి. చూడండి, బ్యాగ్ లోపల సైడ్లో పిన్ చేసుకుంటున్నానండి. మనం వాటర్ బాటిల్లు తీసుకొని వెళ్తాం కదండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. ఈ వాటర్ బాటిల్ పెట్టినప్పుడు అది కింద పడిపోకుండా ఉండాలంటే రబ్బర్ బ్యాండ్ వేసి ఉన్నాం కదండి, దీనికి ఈ విధంగా హ్యాంగ్ చేసుకుంటే చాలండి. మనము ఏ విధంగా పెట్టి ఉంటామో బాటిల్ అనేది అలాగే ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ త్రీ అండి. చూడండి, నేను నిమ్మకాయని తీసుకున్నానండి. కొత్త నిమ్మకాయన తీసుకోవచ్చండి, పాత నిమ్మకాయనైనా తీసుకోవచ్చండి. దీని జతలో ఒక రూపాయి క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకుంటున్నానండి. ఫస్ట్ నిమ్మకాయను కట్ చేసుకొని రసాన్ని అంతా ఒక పాత్రలో తీసుకుంటున్నానండి. తర్వాత క్లినిక్ ప్లస్ షాంపూను మిక్స్ చేసుకొని దీని జతలో ఒక గ్లాసు అంతా నీళ్లు వేసుకోవాలండి. లిక్విడ్గా రెడీ చేసుకుంటున్నానండి. నిమ్మకాయ తర్వాత క్లినిక్ ప్లస్ షాంపూ వేసి రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ను నేను బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఈ లిక్విడ్ను ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లో తీసుకుందామండి. ఎక్కువ మంది పాత్రలు కడగడానికి లిక్విడ్ బదులుగా సోప్ను యూజ్ చేస్తారు కదండి. ఈ విధంగా మనము పాత్రలు కడిగే సోప్ను ఉపయోగించాలి అన్నప్పుడు అది అలాగే యూజ్ చేస్తే దీనిలో కొంచెం నీళ్లు వేసుకొని పాత్రలు కడుగుతాం కదండి. చూడండి, నీళ్లకు బదులుగా మనం రెడీ చేసుకున్న లిక్విడ్ను సోప్ జతలో మిక్స్ చేసుకొని పాత్రలు కడుగుదామండి. సోప్ జతలో రెడీ చేసుకున్న లిక్విడ్ను యూజ్ చేసుకొని పాత్రలు కడగడం వలన ఎక్కువగానే ఉపయోగం ఉందండి. ఏమి అంటే మనం యూజ్ చేసే సోపు తొందరగా ఖాళీ కాదండి. అంతేకాదండి, పాత్రలు కడిగిన తర్వాత కొన్నిసార్లు పాత్రలు తెల్ల తెల్లగా ఉంటాయి కదండి. ఆ విధంగా తెల్ల తెల్లగా ఉండకుండా పాత్రలు బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. అంతేకాదండి, కొంతమందికి బరీ సోప్ను యూజ్ చేస్తే పాత్రలు కడిగితే చేతులు మంట కూడా అవుతాయండి, స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా అవుతాయండి.
సోప్ జతలో నిమ్మకాయ ఉండే లిక్విడ్ను యూజ్ చేసుకుని పాత్రలు కడిగినప్పుడు చేతులు మంటలు కావండి, లేదా స్కిన్ ప్రాబ్లమ్స్ ఆ విధంగా ఏమీ ఉండవండి. పాత్రలు అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. క్లీన్ చేసిన పాత్రలు అంటే షాంపూ స్మెల్ అనేది వస్తుందేమో అని మీకు అనిపించవచ్చండి. నిమ్మకాయ రసం యూజ్ చేయడం వలన ఖచ్చితంగా షాంపూ స్మెల్ అనేది రాదండి. పాత్రలు బాగా షైనింగ్గా కనపడతాయండి. దీని జతలో కొంచెం కూడా సోప్ అనేది కా అంటే కొంచెం సోప్ అనేది ఖాళీ అవుతుంది అంతేనండి. ఈ సోప్లో నీళ్లు చల్లి సోప్ను మాత్రమే అలాగే పెడదామండి. మీ ఇంట్లో పాతది అయిన నిమ్మకాయ ఉంటే అది వేస్ట్ అని పడేయకుండా ఈ విధంగా మీరు పాత్రలు కడగడానికి యూజ్ చేయవచ్చండి. ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ ఫోర్ అండి, వారానికి ఒకసారి అయినా సింక్ దగ్గర కత్తెరను ఉపయోగించడం వలన బొద్దింకలు, దోమలు, చిన్న చిన్న పురుగులు అనేవి ఏమీ ఉండవండి. అది ఏ విధంగానే చూద్దామండి. ప్రతిరోజు మనము సింక్లో ఉండే వేస్ట్ అంతా తీసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత పూర్తిగా క్లీన్ అయ్యింది అని మనం అనుకుంటామండి. చూడండి, దీని లోపల ఉండే హోల్స్ లోపల కొంచెం ఫుడ్ ఐటమ్స్ అనేది అలాగే ఉంటుందండి. చూడండి, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ను, పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఉండే చిన్న చిన్న వస్తువులు అలాగే ఉంటాయండి. ఇది మనము అలాగే వదిలేస్తే రాత్రి టైంలో బొద్దింకలు, పురు చిన్న చిన్న పురుగులు, దోమలు ఇవన్నీ రావచ్చండి. పూర్తిగా క్లీన్ చేయాలి అన్నప్పుడు కత్తెరను ఉపయోగించి బాగా ఈజీగా క్లీన్ చేయవచ్చండి. ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసిన సింక్లో వెనిగరు, బేకింగ్ సోడా వేసి వేడి నీళ్లు వేయడం వలన ఒక వారం దాకా సింక్ దగ్గర బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అనేవి ఏమీ రావండి.
టిప్ నెంబర్ ఫైవ్ అండి, మనము పాలు వేడి చేసేటప్పుడు పొంగకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక బౌలు దాని లోపల వేస్తే పాలు అనేవి పైకి పొంగి రావండి. ట్రై చేయండి ఒకసారి. ఈ అన్ని టిప్స్ మీకు ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.